హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. జూన్ పద్దెనిమిదో తారీఖున మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎంతమంది అయితే దీని కింద అర్హత పొందడం అయితే జరిగింది, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఆసరా పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తే వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సీతక్క గారు ముందుగా హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది దాకా అయితే ఉన్నారు. వీళ్ళలో వచ్చేసి ఇప్పటికే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే దీంట్లో ఉండడం అయితే జరిగిందండి. వీళ్ళందరి కోసం ఇప్పటి నుంచి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో ఆ ఆసరా పెన్షన్ అయితే రద్దు చేస్తూ ఆసరా చేయూత పథకం మాత్రమే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే అందరికైతే అన్ని జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందట. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే హామీ ప్రకారంగా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న వారికైతే ఇప్పుడు ప్రజెంట్ జూన్ నెలకు సంబంధించిన డబ్బులు ఏదైతే రావాల్సిన అయితే పెండింగ్ అయితే ఉన్నాయో ఈ పెండింగ్ డబ్బులు అనేది ఇప్పటి నుంచి అయితే ఇస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే మీకైతే అర్హత గతంలో ఇచ్చిన ఉంది కదా, సో ఆ విధంగా ఉంటే మీకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఇంకా కొత్త అప్లికేషన్స్ ఒక ఐదు లక్షల దాకా అయితే వచ్చింది కదా. సో ఐదు లక్షల అప్లికేషన్స్ వచ్చి వచ్చేసి మనకైతే ఈ నెలలో మొత్తం వాటి అయితే రివ్యూ చేసిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తున్నట్టు ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ నెల ఆఖరణ వచ్చేసి మనకైతే పెన్షన్ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరఫున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి, ఓకేనా?